Yes, breaking లో చూస్తున్నాం. విజయనగరం జిల్లాలో భారీగా గంజాయి పట్టుబడింది. 500 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు కొత్తవలస పోలీసులు. బొడ్డవర చెక్ పోస్ట్ దగ్గర శృంగవరపు కోట పోలీసులు తనిఖీలు నిర్వహిస్తుండగా డీసీఎం డ్రైవర్ వాహనాన్ని ఆపకుండా వెళ్లిపోయాడు. దీంతో కొత్తవలస పోలీసులను అలర్ట్ చేశారు శృంగవరపు కోట పోలీసులు. కొత్తవలస దగ్గర వ్యాన్ను అడ్డుకుని తనిఖీలు చేశారు. ఇక ఇద్దరు వ్యక్తులు అరకు నుంచి విశాఖకు సంచుల్లో గంజాయి తరలిస్తున్నట్లుగా గుర్తించారు. పట్టుబడ్డ గంజాయిని స్వాధీనం చేసుకుని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ శ్రీధర్ సిద్ధంగా ఉన్నారు. శ్రీధర్, ఏం జరిగింది? ఆల్రెడీ గంజాయి దొరికిందంటున్నారు, ఎంత విలువ ఉందని చెప్తూ ఉన్నారు పోలీసులు, ఎవరు రవాణా చేస్తున్నారు ఇది?
తెల్లవారుజామున దాదాపుగా 500 కేజీల బంగారాన్ని గంజాయిని అయితే పట్టుకున్నారు. అయితే మొదటగా ఇక్కడ ఏదైతే ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది బొడ్డవరకు సంబంధించి అక్కడ చెక్ పోస్ట్ ప్రతిరోజు కూడా భారీ ఎత్తున తనిఖీలు అయితే జరుగుతాయి. ఆ తనిఖీలో భాగంగా ఈ కొత్త ఏదైతే ఈ బొడ్డవ శృంగవరపు పోలీసులకు సంబంధించి ఇందులో భాగంగా ఒక ఐచర్ వ్యాన్ కి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులు ఆపినా ఆపకుండా వెళ్లిపోవడంతో అనుమానం వచ్చిన శృంగవరపుకోట పోలీసులు కొత్తవలస పోలీసులు అయితే అలర్ట్ చేశారు. అయితే ఆ మార్గ మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఐచర్ వ్యాన్ లో తరలిస్తున్న గంజాయితో ఆ వ్యాన్ అక్కడ వదిలి ఇద్దరు పరారయ్యారు. అయితే వెంటనే చేసిన తర్వాత వాళ్ళు అదుపులో తీసుకున్నారు. మొత్తం మీద ఈ పోస్టులు ప్రతి కూడా నేపథ్యంలోనే ఇటువంటి జరుగుతుంది. బంగారం అనేది ఇది గంజాయిని పట్టుకున్నారు. అయితే ప్రస్తుతం ఈ ఏదైతే జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ నేతృత్వంలో మొదటిసారిగా గంజాయి మీద ఫోకస్ అయితే పెట్టారు. ఇందులో భాగంగా ప్రతిరోజు తనిఖీలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అరకు నుంచి విశాఖకి ఈ గంజాయిని అయితే తరలిస్తున్న నేపథ్యంలోనే ఈ గంజాయిని పట్టుకోవడం జరిగింది. మొత్తం మీద ప్రతిసారి కూడా ఈ బొడ్డవర చెక్ పోస్ట్ ఈ రోడ్డు మార్గం ద్వారా నిత్యం కూడా గంజాయి అయితే తరలిస్తున్న నేపథ్యంలోనే ఈ విధంగా జరుగుతుంది. అయితే ఈ 500 కేజీల బంగారం దాదాపు సుమారుగా 10 లక్షల విలువ చేసే గంజాయి అయితే ఉండొచ్చు అని చెప్పేసి పోలీసులు అంటారు. దీని మీద అయితే ఏదైతే ఈ ఐచర్ వ్యాన్ మధ్యప్రదేశ్ కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కి సంబంధించింది, దీని మీద పూర్తి దర్యాప్తు అయితే చేస్తున్నారు Ramana.
Okay, thank you Sridhar.